So నమస్తే అమ్మా, కంగ్రాచులేషన్స్ ఫస్ట్లీ మీకు First prize గెలిచినందుకు ఎలా అనిపిస్తుంది మీకు?
Thank you sir. Thank you sir. చాలా హ్యాపీగా ఉందండి.
హ్యాపీగా ఉందండి. ఎప్పుడు తీసుకున్నారండి మీరు మిషన్? కొద్దిగా మా వ్యూవర్స్ చెప్తారండి.
Ten days back sir, only ten days.
Ten days back అండి. అంటే ఉగాది ముందు రోజు తీసుకున్నట్టు, మా ముందు రోజు కరెక్ట్గా ఎనిమిదో తారీఖు వచ్చినట్టు.
Ugadi Ugadi ముందు రోజు మండే ఎనిమిదో తారీఖు తీసుకున్నాం, తొమ్మిదో తారీఖు ఉగాది.
మేము లక్కీ డ్రా వచ్చి పదమూడో తారీఖు తీసాం.
పదమూడో తారీఖు ఫోన్ చేశారు.
తీసినండి మా పిల్లలు మీకు ఫోన్ చేసినట్టున్నారు. ఆ టైంలో మీరు ఎక్కడ ఉన్నారండి?
నేను తిరుపతిలో ఉన్నాను సార్.
తిరుపతిలో ఉన్నారండి. మీ ఊరు కొద్దిగా మా వ్యూవర్స్ చెప్తారా, మీరు ఏ ఊరు అనేది?
మా పేరు వీరబాబు, మా వైఫ్ పేరు ఆదిలక్ష్మి, మాది దివాన్చెరు, రాజనగరం మండలం.
మేడము సారు ఉగాది ముందు రోజు డెలివరీ తీసుకున్నారు. అనుకోకుండా ఎక్స్పెక్టెడ్గా పదమూడో తారీఖు గిఫ్ట్ వచ్చింది వీళ్ళకి. మనం లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ వీళ్ళే గెలిచారు. ఎగ్జాక్ట్గా ఉగాదికి ముందు రోజు తీసుకోవడం, లక్కీగా మీకే తొమ్మిదో తారీఖు ఫస్ట్ ప్రైజ్ రావడం చాలా చాలా సంతోషం అండి.
అవును సార్. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అవును సార్.
ఎలా ఉందండి మా మిషన్?
చాలా thanks sir.
ఎలా ఉందండి? మీరు వాడుతున్నారు కదా, ఇన్స్టాలేషన్ డెమాన్స్ట్రేషన్ మొత్తం అయిపోయిందమ్మా?
బాగుంది సార్, బాగుంది. డెమో అయిపోయింది సార్, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది.
బాగుందండి. ఓకే ఓకే వస్తామండి మేము అక్కడ కూడా వచ్చి ఒకసారి మీ మీతో పాటు మా మిషన్ ఎలా ఉందో తీసుకుంటామండి.
రండి సార్, కంపల్సరీ షాప్ అది చూసినట్టు ఉంటుంది.
Thank you అండి, thank you అండి, thank you అండి, thank you, thank you sir, congratulations, thank you.
అలాగే సార్, thanks.
ఎలా తీసుకున్నారు సార్ మిషన్? మీరు మీకు ఎవరైనా సజెషన్ చేశారా, లేదంటే మీరు యూట్యూబ్లో చూసి తెలుసుకున్నారా?
మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ తీసుకున్నారండి మీ దగ్గర ఆల్రెడీ, అందుకే వాళ్ళ ద్వారా మేము తీసుకున్నాం సజెషన్.
ఓకే సార్. Okay sir. ఎన్ని రోజులు అవుతుంది సార్ మిషన్ తీసుకుని?
మేము సిక్స్ డేస్ అవుతుంది మేడం.
Okay sir. మా ఎస్జీకే టెక్నీషియన్స్ మీకు అవైలబుల్గా ఉన్నారు సార్? డెమో అది బాగా ఎక్స్ప్లెయిన్ చేశారా సార్?
చేశారు మేడం.
మీకు అర్థమైందా సార్?
అర్థమైంది.
ఓకే సార్. మీరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేశారా సార్?
చేసాం మేడం.
ఏమొచ్చింది సార్ మీకు లక్కీ డ్రాలో?
మాది ఫస్ట్ ప్రైజ్ హోండా యాక్టివా వచ్చింది madam.
స్కూటీ వచ్చి. Congratulations.
Thank you madam.
Finishing ఎలా ఉంది సార్? బాగుందా?
బాగుంది మేడం, బాగానే వస్తుంది.
మా టెక్నీషియన్స్ మీకు ఏదైనా డౌట్ వచ్చినా లేదన్నా ఏదైనా కంప్లైంట్ వచ్చినా మీకు అవైలబుల్గా ఉంటున్నారా సార్?
ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారండి, ఏమైనా అడిగితే చెప్తున్నారు.
ఓకే సార్. బాగా రెస్పాండ్ అవుతున్నారా sir?
అవుతున్నారు madam, video Call చేసినా చెప్తున్నారు.
Okay sir. Okay sir.
Happy, ఇబ్బంది ఏం లేదు.
Okay sir.
Okay okay, thank you madam. అలాగే మేము మీ మిషన్ తీసుకోవడానికి కారణం మా ఫ్రెండ్ భాను అని వాళ్ళ వైఫ్ ఇద్దరు, వాళ్ళు మీ దగ్గర రెండు మిషన్లు తీసుకున్నారు.
Okay sir.
మీ Service బాగుంది కాబట్టి మేము కూడా తీసుకున్నాం.
Okay sir. Okay sir.
తీసుకోవడం వల్ల మాకు హోండా యాక్టివా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది లక్కీ డ్రాలో.
Okay sir.
చాలా thanks. Thank you S G K.
Thank you sir.